హాయ్ అండి. సెకండ్ వెరైటీ ఇది శారీ అండి. టోటల్ శారీ ఇలా ఉంటుంది. శారీ ఓవరాల్గా అలా ఉంటుంది, సోనాలి డిజైన్తో. ఇది పళ్ళు అండి. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఇందులో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. Single saree price 399, 3 sarees అయితే 999 free shipping. Dark magenta colour ఉంది, అందులోనే ఇప్పుడు ట్రెండింగ్ కలర్ ఆరెంజ్, ఈ 2 కలర్ గ్రీన్ కలర్. ఇందులో మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8919170289. ఇందులో 3 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, నేను చూపించే ఈ డైలీ వేర్ కలెక్షన్లో మీరు ఏ 3 శారీస్ పిక్ చేసుకొని నాకు మెసేజ్ చేసినా పంపిస్తాను.